భారత్తో పెట్టుకుంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మాల్దీవులకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. భారత్తో మాల్దీవుల ప్రభుత్వం కయ్యానికి దిగడంతో అసలుకే ఎసరు వచ్చింది. దీంతో పర్యాటకం రూపంలో మాల్దీవులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ క్రమంలో దిద్దుబాటు చర్యలకు దిగుతున్నారు మాల్దీవులు. ఇంతకీ ఏమైంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. చైనా అనుకూల విధానాన్ని అవలంబిస్తూ మాల్దీవుల ప్రభుత్వం భారత్తో కయ్యానికి దిగింది. ఈ క్రమంలో పర్యాటక రంగం పూర్తిగా దెబ్బతినడంతో మాల్దీవులు ఇప్పుడు సమస్యలతో సతమతమవుతున్నారు. పర్యాటక రంగమే ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న మాల్దీవులకు భారత్ నుంచి వెళ్లే పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. ఇక ఈ నేపథ్యంలో మళ్లీ భారతీయ పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారు మాల్దీవులు. ఇందులో భాగంగానే భారత్లోని ముఖ్యమైన నగరాలలో రోడ్ షోలు నిర్వహించాలని Maldives Association of Travel Agents and Tour Operators భావిస్తున్నారు. ఇక ఇందుకోసం భారత్ రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరపనున్నారు. కాగా మాల్దీవులకు భారత్ ఇప్పటికీ కీలకమైన మార్కెట్. ఈ క్రమంలోనే తమ దేశాన్ని ఒక ప్రధాన గమ్యస్థానంగా మరింత ప్రోత్సహించేందుకు భారత్లోని ప్రముఖ ట్రావెల్ అసోసియేషన్లు పరిశ్రమ వర్గాలతో భాగస్వామ్యం కోసం ఎదురుచూస్తున్నాయి. ఇక ప్రధాన నగరాల్లో రోడ్ షో నిర్వహణకు ఇన్ఫ్లుయెన్సర్లు, ఇతర ప్రముఖులను రప్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక ఇరు దేశాల మధ్య పర్యాటక సంబంధాలను పెంచేందుకు భారత్ హైకమిషన్తో కలిసి పనిచేస్తామని ట్రావెల్స్ సంస్థ తెలిపింది. ఇక మాల్దీవుల పర్యాటకుల విషయంలో మొదటి స్థానంలో ఉండే భారత్ ప్రస్తుతం ఆరో స్థానానికి చేరింది. ఇక అధికారుల వివరాల ప్రకారం ఈ ఏడాదిలో ఏప్రిల్ పది నాటికి మాల్దీవులకు మొత్తం ఆరు లక్షల అరవై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది, ఇక డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు మందితో చైనా అగ్రస్థానంలో ఉంది. ఇక బ్రిటన్ నుంచి అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వెళ్ళగా రష్యా నుంచి అరవై ఆరు వేల ఎనిమిది వందల మంది వెళ్లారు. ఇక ఇటలీ నుంచి అరవై ఒకటి వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, జర్మనీ నుంచి యాభై రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది, ఇక చివరగా భారత్ నుంచి ముప్పై ఏడు వేల నాలుగు వందల పదిహేడు మంది వెళ్లారు. దీంతో మాల్దీవుల ఆదాయం గణనీయంగా పడిపోయిందని తెలుస్తుంది. ఇక ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.